స్టార్ట్.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఈరోజు శివపురం శివస్వాములు అందరం కలిసి దక్షిణ కాశి అయిన మన శక్తిపీఠం ఐదవ శక్తిపీఠం alampur జోగులాంబ అమ్మవారిని దర్శించుకోవడానికి బయలుదేరుతున్నాం అందరం. ఈరోజు బయలుదేరి సాయంకాలం దర్శనం చేసుకొని రాత్రికి అక్కడే నిద్ర చేసుకొని రేపు ఉదయం మళ్ళీ రావడం జరుగుతుంది.
సో
మా స్వామి వారి ఆశీస్సులు మా వేలుల ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. తిరిగి వచ్చేంత వరకు ఆయన బాధ్యతే. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో.
ఇక్కడ కర్నూలుకి అయితే వచ్చినాము. ఏడా shiva ఏం తీసుకోవాలి ఇప్పుడు? ఈడ ఉన్నాయా shiva?
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయంటనా?
ఇంకా అది కావాలా? పొడుగుగా ఉండేది కావాలా లేదా పొట్టిగా ఉండేది కావాలా?
సౌండ్ ఏదానికి ఎక్కువ
సౌండ్ రెండింటికి ఎక్కువనే వస్తుంది. ఏం పొడుగు తీయమంటే దూరం పోవడానికి అయితే పొడుగు వేస్తారు. ఇలా ఈ ఏరియా అంతా వినపడాలంటే చిన్నది వేస్తారు అట్లా.
ఇదే కంపెనీ ఇదే రేట్ చెప్పిన ఒక్క రూపాయి ఎక్కువ రేట్.
ఎంత shiva?
అంతేనా? ఇంకేముందా?
గురుస్వామి ఇప్పిస్తున్నాడు.
ఏమన్నా రిపేర్ అయితే చేసుకో చేయొచ్చు కదా?
దాని పేపర్ ఉంటుంది ఒకటి.
పేపర్ ఉంటుంది, నూట యాభై రూపాయలు.
అవును.
మా గురుస్వామి ఈరోజు పొంగకుండడం జరిగింది.
కూర్చొని లేవు స్వామి. అంగి అంగిల్ది అంగిల్ది సాలాగా. రైట్ రైట్ స్వామి.
చూడు shiva, భర్త shiva, ఓ భర్తనా shiva స్నానం చేస్తాడు ఒకటి. హరహర దేవో శంభో శంకర. ఇక్కడైతే alampur జోగులాంబకు వచ్చినాం. వస్త వస్త దారిలో ఇక్కడ ఏటి దగ్గర కర్నూలుకు వెళ్ళే దాని తుంగభద్ర దగ్గర అయితే స్నానాలు ఇప్పుడే పూర్తి చేసుకున్నాం. ఇక్కడ నుంచి అయితే అక్కడ బయలుదేరుతున్నాం. సో ఐదవ శక్తి పీఠమైన జోగులాంబ దేవిని అయితే దర్శించుకోవడానికి వెళ్తున్నాం, దర్శించుకుంటాం. సో అన్న shiva మాట్లాడతాడు.
కన్యాస్వామి భరత్ స్వామి గారు మాట్లాడండి.
ఆ కన్యాస్వామి.
కన్యాస్వామి నేను ఇప్పుడే మొదటిసారి వేసింది మాల. తమ్ముడు మంచిగా వీడియో తీస్తున్నాడు.
ఇప్పుడే స్నానం చేసుకున్నాం అమ్మవారి దగ్గర, హైవే పక్కల. ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్తాం ఒక హాఫ్ అన్ అవర్లో. అక్కడ పోయి నిద్రిస్తాం. అక్కడనే అక్కడనే నిద్రించి పొద్దున్నే ఉదయాన్నే మళ్ళీ శివపురం వెళ్ళిపోతాము.
తింపుతా ఉండు స్వామి.
అమ్మ డబ్బులు అక్కడ అట్లనే పెట్టి వేరంగా ఉండదు. గుండి పోయిందని ఒకటి తీసుకుని అది వేసుకొని వస్తుంది.
గ్లాస్ ఎందుకు ఆన్ చేసినావు?
రండి శివ, రండి వచ్చేసేయండి.
alampur మమ్మల్ని తీసి పెట్టినారు alampur గుర్తురానికని.
కన్నె సాములొచ్చినారు లేవవయ్య శంకర.
శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. శివాయ నమః. శివాయ నమః.